ఏంటి ప్రమాదం అంటే, దేవుడు మానవ జాతిని నిర్మించినప్పుడు సత్యమును ప్రేమిస్తారా, దుర్నీతి యందు అభిలాష చూపుతారా తెలుసుకోవడానికి పరీక్షించాడు. ఆ పరీక్షలో ఒక భాగమే హవ్వ దగ్గరికి సర్పాన్ని అనుమతించటం. ఎందుకంటే దేవుడు చెప్పాడు, ఆ పండు తిను దినమున మీరు నిశ్చయముగా చచ్చెదరు. తోటలో ఉన్న అన్ని పండ్లు మీరు తినండి, తోట మధ్యలోనున్న మంచి చెడుల తెలివినిచ్చేటువంటి ఆ పండును మాత్రం మీరు తినవద్దు. అది తిను దినమున మీరు నిశ్చయముగా చచ్చెదరు, నీవు చస్తావు ఆదామా అని చెప్పాడు ఆదాముకి. ఆదాము హవ్వతో చెప్పాడు. ఇప్పుడు దేవుడు చెప్పింది సత్యమా అసత్యమా? ఆదాము నమ్మాడు దేవుడు చెప్పింది సత్యం. కానీ హవ్వ నమ్మలా, హవ్వ నమ్మలా. ఇన్ని తినమన్న దేవుడు అదొక్కటి ఎందుకు తినొద్దన్నాడు? ఒకవేళ అది తింటే మాకేదన్నా ఇంకా ఎక్కువ ప్రయోజనం ఉందా? మాకేదన్నా ఎక్కువ మేలుందా? అది దక్కటం దేవునికి ఇష్టం లేదా? అందుకే తినొద్దన్నాడా? లేకపోతే నిజంగా దేవుడు చెప్పినట్లు కీడే ఉందా? ఏమై ఉంటుంది? ఓ ప్రశ్న. ఎవరి మదిలో? హవ్వ మదిలో. ఒకవేళ హవ్వ మదిలో కూడా అలాంటిది లేకుండా ఆదాము ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాడో హవ్వ కూడా అంత పర్ఫెక్ట్గా ఉన్నట్టయితే అసలు సర్పం అనుమతించబడ్డానికి కూడా అవసరం లేదు. కానీ ఎక్కడైతే మెతక కనపడిద్దో, వినండి, బాగా బాగా వినండి. యేసు ప్రభువుని నేను నమ్ముకున్నానంటే నమ్ముకున్నానని కాదు. నమ్ముకుంటే ఎందుకు నమ్ముకున్నావు, అసలు నీ పునాది ఏందో కూడా నీకు తెలిసి ఉండాలి. యేసు ప్రభు అసలు నీ కోసం ఏం చేశాడో నీకు తెలిసి ఉండాలి. కొంతమంది నమ్ముకుంటారు, ఎందుకు నమ్ముకున్నావు అంటే నాకన్నా జబ్బు వచ్చింది, జబ్బు తగ్గిద్దని నమ్ముకున్నాను అంటారు. జబ్బు తగ్గితే హల్లెలూయా, జబ్బు తగ్గకపోతే హల్లెలూయా లేదు గిల్లెలూయా లేదు పోవాయి అంట. అవకాశవాదం. అలాగే నా సమస్యలు తీరతాయని నేను యేసు ప్రభు దగ్గరకు వచ్చాను, సమస్యలు తీరితే స్తోత్రం, తీరకపోతే తర్వాత చూద్దాం, సర్దుకుందాం. దేవుని వాక్యంలో చెప్పబడి ఉంది, యోహాను సువార్త 2వ అధ్యాయంలో ఆయన మనుషుని ఆంతర్యం ఎరిగిన వాడని రాసుంది.
యోహాను సువార్త 2వ అధ్యాయం ఒకసారి తీసుకోండి, ఆ మాటని అండర్లైన్ చేయండి. ఒకవేళ చేస్తుంటే ఆ వచనాన్ని ఒకసారి చూసుకోండి.
24వ వచనం.
అది 2:24.
అయితే యేసు అందరినీ ఎరిగిన వాడు గనుక ఆయన తన్ను వారి వశము చేసుకొనలేదు.
గనుక ఆయన మనుషుని ఆంతర్యము నెరిగినవాడు.
గనుక ఎవడునూ మనుషుని గూర్చి ఆయనకు సాక్ష్యమీయనక్కరలేదు.
వినాలి. నువ్వు యేసు ప్రభు దగ్గరకు వచ్చావు, నేను యేసు ప్రభు దగ్గరకు వచ్చానంటే అసలు వచ్చిన ఉద్దేశం ఏంటి? సరే, వచ్చిన ఉద్దేశం మనకేదో అప్పుడు తెలిసి తెలియక రోగాలుంటే తగ్గుతాయి, సమస్యలుంటే పోతాయి, అప్పులుంటే తీరతాయి, అనుకున్నవి జరుగుతాయి అనుకుని ఏదో వాళ్ళని వీళ్ళని చూసి వాళ్ళకి జరిగిన కార్యం నాకు జరిగిద్దన్న ఆశతో మనం రావచ్చు. తప్పకుండా దేవుడు తీరుస్తాడు. అయితే ఒకటి, కేవలం అంత మట్టుకే నువ్వు యేసు ప్రభుని నమ్ముకోవటానికి వస్తే నువ్వు చాలా నష్టపోతావు. ఒకవేళ తెలిసి తెలియక వాళ్ళని వీళ్ళని చూసి దేవుడు కార్యాలు జరుగుతాయి నా జీవితంలో కూడా నా ఆశతో నువ్వు వస్తే, వచ్చిన తర్వాత అయినా సరే నువ్వు అసలు యేసు ప్రభు ఎవరు, నా కోసం ఏం చేశాడు, నేను ఎంతవరకు మొక్కిన వాళ్ళలో గుంపులో ఒకడన్నట్టుగా ఒకడా, లేకపోతే ఏమైనా స్పెషల్ ఏమన్నా ఉందా? నేను చెప్తున్నాను, ఏ మతంలో ఉన్నవాడికైనా చెప్తున్నాను, ఏ విగ్రహానికి మొక్కేవాడికైనా చెప్తున్నాను, బాబు ఒక చిన్న సమస్య నీ దృష్టికి తెస్తాను, అది పరిష్కరించుకో, ఆలోచించుకో. నువ్వు దేవుడికి మొక్కుతున్నానని చెప్పి పోతున్నావు, ఏ గుడికి పోతున్నావో, ఏ గోపురానికి పోతున్నావో, నువ్వు చర్చికి పోతున్నావో, మసీదుకు పోతున్నావో, యాడికి పోతున్నావో, నువ్వు పోతున్నావు. ఒకటి ఆలోచించు, నేను వెళుతున్న ఈ భక్తి మార్గం సరైనదేనా? నేను మొక్కేవాడు అసలు ఎవరు? నేను ఆరాధించేవాడు అసలు ఎవరు? ముస్లిం అయితే నువ్వు అసలు నేను అల్లాహు అక్బర్ అని చెప్పి నేను మొక్కుతున్నాను, అల్లాని ఘనపరుస్తున్నాను, అసలు అల్లా ఎవరు? అతడు నా కొరకు ఏం చేశాడు? అతడి నీతి నియమాలేంటి? అతని మంచి చెడ్డలేంటి అనేది నువ్వు స్పష్టంగా తెలుసుకోవటానికి ప్రయత్నించు. లేదు నేను విగ్రహాల దగ్గరికి వెళ్తున్నానని అనుకోవాలంటారా? ఓకే, నువ్వు ఏ విగ్రహానికి మొక్కుతున్నావో, ఏ స్వామికి మొక్కుతున్నావో, ఏ అయ్యకు మొక్కుతున్నావో, అమ్మకు మొక్కుతున్నావో, బాబాకు మొక్కుతున్నావో, నువ్వు ఎవరికి మొక్కుతున్నావో, నేను మొక్కేవాడు అసలు దేవుడేనా? అతనికి ఉన్నటువంటి క్వాలిటీస్ ఏంటి? అతడు నా కోసం చేసిందేంటి? దేనిని బట్టి నేను అతన్ని ఫాలో అవ్వాలి? దేన్ని బట్టి నేను అతన్ని ఆరాధించాలి? దేన్ని బట్టి నేను అతనికి మొక్కాలి అనే ప్రశ్న వేసుకోవాలి. వేసుకొనే దాన్ని అనుసరించాలి తప్ప ఆ ప్రశ్న వేసుకోకుండా 10 మంది పోతున్నారు నేను కూడా పోతున్నాను అన్నట్టు పోయినవాడు అజ్ఞాని, అజ్ఞాని, తెలివి తక్కువోడు. అదే పదంలో నువ్వు చర్చికి వచ్చినా కూడా అందరూ పోతున్నారని నేను కూడా పోతానన్నట్టు వచ్చావనుకో, నువ్వు అజ్ఞానివే. వచ్చావు అసలు నువ్వు దేవుని యేసుప్రభు దగ్గరకు వచ్చావు, ఏదో వాళ్ళకి అప్పులు తీరినాయి అంటే అడగపోతే నేను కూడా పోతాను, వాళ్ళకి ఏదో గడ్డ తగ్గిందంటే నేను కూడా పోతాను, వాళ్ళకి ఏదో బిడ్డ పుట్టాడంటే నేను కూడా పోతాను, వాళ్ళకేదో మరి అనుకున్నవి జరిగినాయి అంట, ఉద్యోగం వచ్చిందంట, అందుకని నేను కూడా పోతాను అనుకుని వచ్చావు, ఓకే. అంతవరకు చూసుకొని వెళ్తావా? లేదా అసలు యేసుప్రభు అనేవాడు ఎవరు, ఇతడి కథ ఏంది, ఇతడి స్వాప్ ఏంది, ఇతడు చేసిందేంది, ఇతను అసలు ఎందుకు కనెక్ట్ అవ్వాలి, ఇతన్ని నేను ఎందుకు ఫాలో అవ్వాలి అనేది తెలుసుకుంటే, ఆ విషయాన్ని స్పష్టంగా తెలుసుకొని నువ్వు ఫాలో అయితే 100 మంది వచ్చినా నిన్ను చెడగొట్టలేరు, 1000 మంది బోధించినా నువ్వు చెడవు, పునాది పటిష్టంగా ఉంటే. కానీ కొంతమంది వస్తారు, చర్చిలో కూర్చుంటారు, దేవుడు ఏ మాటలు బోధిస్తున్నాడో ఆ సంగతులను గురించి ఆలోచించరు, బైబిల్లో ఏమి రాసిందో చదవరు. మనం ఒకటి అనుకున్నాం అయిద్దా కాదా, మనం ఒకటి అనుకొని పోయాం అయిద్దా కాదా, అందరితో పాడదాం, అందరితో భజన చేద్దాం, అందరు లేచి వస్తే మనం కూడా లేచి వద్దాం. దేవుడి కృపను బట్టి యేసు ప్రభు దగ్గరికి వెళ్ళటం, స్టార్టింగ్లో చర్చికి వెళ్ళినప్పుడు యేసు ప్రభు నిజమైన దేవుడు నన్ను దర్శించాడు, నాతో మాట్లాడాడు, నేను ఆయనకి వెళ్ళాలి, వెళ్ళి బాధలు తీరుతాయేమని ఆశించాను నేను కూడా. కానీ చర్చికి వెళ్ళి వాక్యం విని పరిశుద్ధ బైబిల్ చదవటం మొదలుపెట్టిన తర్వాత నేను అసలు చర్చికి వెళ్ళిన తర్వాత ఒకటి ఆలోచించా, సరే నా బాధలు సాధలేమో తర్వాత సంగతి, కానీ అసలు ఇంతకు యేసు ప్రభు స్టోరీ ఏందో తెలుసుకుందాం అనుకున్నా. ఇప్పుడు ఇక నుంచి మనం యేసు ప్రభుని ఫాలో అవ్వాలనుకుంటున్నాం కదా, యేసు ప్రభుని మనం ఫాలో అవ్వాలనుకున్నప్పుడు అసలు ఈయన ఏం చేశాడు, ఈయన ఎందుకు వచ్చాడు, ఈయన ఎలా దేవుడు, ఎప్పుడు దేవుడు, ఎందుకు దేవుడు, ఈయన నా కోసం చేసింది ఏంది, చేయబోతుంది ఏంది, మరి తెలుసుకోవాలి కదండి, తెలుసుకోవాలి కదా. అడ్రోడ్ సెంటర్ లాంటి సెంటర్లో ఒకడు ఎతుకుతున్నాడంట పొద్దున్నే, చాలా సీరియస్గా. ఒకడు వచ్చి అడిగాడు, ఏం వెతుకుతున్నావు అని. ఉండవే అని వెతుకుతున్నాడు. ఇంత సీరియస్గా వెతుకుతున్నాడు అంటే ఏదో గట్టిదే పోయింది, దొరికింది నాకు కూడా. ఇంకో వచ్చినోడు కూడా వెతుకుతున్నాడు.
మూడోవాడు వచ్చాడు. ఏంది ఇద్దరు ఎతుకుతున్నారు ఏంటంటే, ఉండవా అన్నాడు ఫస్ట్ వాడు. రెండోవాడు తిరిగి ఏంది ఎతుకుతున్నారు ఏంటంటే, వాడు ఎతుకుతున్నాడు నేను ఎతుకుతున్నాను అని వాడు కూడా సీరియస్గా ఎతుకుతున్నాడు. మూడో వాడు కూడా ఎతకటం మొదలుపెట్టాడు. ముగ్గురు సీరియస్గా ఆందోళనగా వెతుకుతా ఉంటే ఇక వచ్చిన వాడు ఆగుతున్నాడు, అడుగుతున్నాడు. ఫస్ట్ వాడిని అడిగితేనే ఉండవా అని ఎతుకుతున్నాడు వాడు. రెండో వాడిని అడిగితేనే వాడు ఎతుకుతున్నాడు, నేను ఎతుకుతున్నాను. మూడో వాడిని అడిగితేనే ఈడు ఎతుకుతున్నాడు, నేను ఎతుకుతున్నాను. కాసేపటికి ఆ సెంటర్ నిండా జనం ఏమున్నారు, మొత్తం వెతుకుతున్నారు. ఇంతకీ ఏం వెతుకుతున్నారో ఏం పోయిందో ఎవడికి తెలియదు. వీళ్ళని పిచ్చోళ్ళు అంటారా మంచోళ్ళు అంటారా? ఒక్కసారి మీరు చెప్పండి, పిచ్చోళ్ళు అంటారా మంచోళ్ళు అంటారా? మంచోళ్ళేనా? మరి లేకపోతే మైండ్ ఉందా మైండ్ పోయా? ఇంతలోపలికి ఆ ఫస్ట్ ఎవడైతే ఎతకటం మొదలు పెట్టాడో వాడిని వచ్చి పట్టుకున్నాడు ఒకడు. వాడు మనిషి చూస్తే ఎట్టున్నాడు తెలుసా? టక్కు టై కట్టున్నాడు వాడు. ఫస్ట్ వెతకటం మొదలు పెట్టినాడు వాడు. అంత అఫీషియల్గా ఉండి ఎతుకుతుండేసరికి రెండో వాడు మోసపోయాడు, ఏం వెతుకుతున్నాడు అని. అప్పుడు అసలు ఫస్ట్ ఎవడైతే వెతకటం మొదలు పెట్టాడో వాడిని ఒకడు వచ్చి పట్టుకున్నాడు, తీసుకొని పోతున్నాడు, లాక్కొని వాడు నేను రాను అంటున్నాడు, రావాయ్ అని తీసుకొని పోతున్నాడు. అందరూ తలలు పైకెత్తి చూశారు. ఏంది సార్ ఆయన తీసుకొని పోతున్నారు అంటే, సరే కానీ ఏంది అందరూ ఎతుకుతున్నారు ఏంది అన్నాడు. కాదండి అతనేదో పోయిందని వెతుకుతున్నాడు, మేము కూడా వెతుకుతున్నాం అంటే, వీడు మా అబ్బాయి, వీడికి ఏం పోలా, మైండ్ పోయింది. స్తోత్రం. వీడికి ఏం పోయింది? మైండ్ పోయింది. వీడికి ఏం పోదు, వస్తువు పోయినట్టు ఉండదు, కానీ వెతుకుతూ ఉంటాడు. వాడికి పిచ్చి ఆ టైపులో వచ్చింది. ఏదో ఇక మా కడుపును పుట్టాడు, మేము కాస్త ధనవంతులం కాబట్టి ఉన్నోడిని అట్లా మురిగ్గా తిప్పకుండా ఏదో మాకున్నంతలో కాస్త అఫీషియల్గా వాడికి డ్రెస్ వేసేటప్పటికి వాడు వెతుకుతుంటే వాడి వేషం చూసి మీరు మోసపోయారు. పోయింది అటువైనా ఏ భక్తి మార్గంలో ఉన్నా ఇది ఇంతే అది అంతే అని ఎవడో చెప్తే ఉంటాం కాదు. నువ్వు చదువు, నువ్వు పరిశీలించు, నువ్వు విశ్లేషించు, ఒక నిర్ణయానికి రా. దేవుని పాదాల చెంతకు వచ్చినప్పుడు ఫస్ట్ తెలుసుకో దేవుడి గురించి. తెలుసుకుని దేవుని మీద ఏర్పరచుకునే అభిప్రాయాన్ని స్థిరంగా ఏర్పరచుకో. పునాది పటిష్టంగా వేసుకో. నువ్వు పటిష్టంగా ఆయన మీద ఆనుకోవటానికి తగినవాడు కాదా పక్కన పడే. 100కు 100% పర్ఫెక్ట్గా తగినవాడా అట్టయితే గట్టిగా ఆయన మీద ఆనుకో. అటు ఇటుగానే వ్యవహారం చేస్తే మెతక అంటారు. ఆ మెతక ఎవరిలో అయితే ఉందో వాళ్ళని ఖచ్చితంగా పరీక్షలో పెడతాడు దేవుడు. అది వచ్చిన చిక్కు. అందుకు ఇంత మ్యాటర్ చెప్పింది. అర్థమైందా? వచ్చావా? తెలుసుకో పూర్తిగా యేసు ప్రభు గురించి.